బాధ్యులపై వెంటనే రక్షణ లేని రిలయన్స్ అల్వాల్లో, రక్షణ లేని రిలయన్స్.
చేసిన ఫస్ట్ నీదే వచ్చింది లింక్, నేను ఎట్లా వచ్చింది కానీ first link నీదే వచ్చింది.
We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం జరగాలి వెంటనే, బాధ్యులపై వెంటనే,
ఫోటో కనిపిస్తుంది కొంచెం
బాధ్యులపై వెంటనే. రక్షణ లేని రిలయన్స్ అల్వాల్లో,
మనకి.
రక్షణ లేని రిలయన్స్ అల్వాల్లో. We want justice. We want. అంటే రిలయన్స్ స్టోర్ దగ్గర ఉన్నాం. నిన్న మధ్యాహ్నం 3:30 గంటలకు ఆ యొక్క చిన్న బాబు ఈ రిలయన్స్ అటుపక్కన వెళ్తున్నాడు. ఆయనకి ఏ సంబంధం లేదు పాపం. ఆ యొక్క ఆ చిన్న బాబుని వీళ్ళు ఇంత ఎత్తు మీద గూడ్స్ అన్లోడింగ్ కోసం, లోడింగ్ కోసం ఒక ట్రక్కును పెట్టేసి ఆ యొక్క డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఆ యొక్క ఆ బండి పోయి ఆ పిల్లగాన్ని గుద్ది చనిపోవడం జరిగింది. నిన్న 3:30కి మొదలు పెడితే రాత్రి 11 గంటల వరకు కూడా మేమందరం పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఈ యొక్క రిలయన్స్ ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే మా వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళతో మాట్లాడతామని చెప్పి కూడా వాళ్ళు మొత్తం కాలయాపన చేసి పూర్తిగా టైం పాస్ చేసినారు. ఆ యొక్క తల్లి గోస ఇప్పటి వరకు కూడా తీర్తలేదు, ఆ తల్లికి న్యాయం జరుగుతలేదు. ఈ సందర్భంగా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఏంటంటే, అసలు ఈ రిలయన్స్ ఇక్కడ సేఫ్టీ ఉన్నదా? సేఫ్టీ మెజర్మెంట్ తీసుకున్నారా? ఎవరైనా కానీ కూడా గూడ్స్ అన్లోడింగ్ లోడింగ్ కు అంత ఎత్తు మీద ఎవరు పెట్టరు. అక్కడ చాలా ఎత్తున్నది. అంత ఎత్తు మీద నువ్వు గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ ఎట్లా చేస్తావు? నువ్వు నీకంటే ఒక డక్యార్డ్ ఉండాలి. ఆ డక్యార్డ్లో వచ్చే గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ జరగాలి తప్పించి అంత ఎత్తు మీద పెట్టడానికి నీకు ఎవడు పర్మిషన్ ఇచ్చిండు? ఈ అల్వాల్లో నువ్వు అంత ఎత్తులో గూడ్స్ లోడింగ్ అన్లోడింగ్ చేసి ఎంతమంది ప్రజల ప్రాణాలు తీస్తావు? ఇవాళ ఒక హత్య ఒక జరిగింది, రేపు ఇంకో వారం రోజులకి ఇంకా జరగని నువ్వు గ్యారంటీ ఇస్తావా? ఎందుకంటే నీ ప్లేస్ అంత లేదు, నీ ప్లేస్ మొత్తం పూర్తి మెజర్మెంట్, సేఫ్టీ మెజర్మెంట్స్ లేనే లేవు. అందుకని చెప్పి ఆ యొక్క తల్లి గోస తీరే వరకు కూడా, ఆ తల్లికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రిలయన్స్ మరి మూతబడి ఉంటది. రక్షణ లేని రిలయన్స్, సేఫ్టీ మెజర్మెంట్ తీసుకుని రిలయన్స్ ఇక్కడ అల్వాల్లో మాకు అవసరమే లేదు. ఇక్కడ ఎటువంటి సేఫ్టీ లేదు. దీనికి ఇంకొకటి, ఆ డ్రైవర్కి ఎటువంటి ఇన్సూరెన్స్ కూడా లేదు. అంటే ఇన్సూరెన్స్ లేని డ్రైవర్ని మీరు హైర్ చేసుకొని సేఫ్టీ మెజర్మెంట్ తీసుకోకుండా ఈడ అల్వాల్లో మీరు రిలయన్స్ పెట్టి ఎంతమంది ప్రాణాలు తీస్తారు? మీరు కోట్ల రూపాయల బిజినెస్ చేస్తుండొచ్చు, కానీ ఆ పోయిన ఆ పిల్లగా ప్రాణం తీసుకురాగలుగుతారా మీరు? ఆ తల్లి యొక్క గోస మీరు తీర్చగలుగుతారా? దీన్ని మీరు ఎవరు బాధ్యత వహిస్తారు? తప్పకుండా ఆ తల్లికి న్యాయం జరగాల్సిందే. జరగనంత వరకు రిలయన్స్ ఇక్కడ నడిచే ప్రసక్తే లేదు. సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నంత వరకు రిలయన్స్ మూతపడే ఉంటది.
మేము హాస్పిటల్లో మా ఆయనకు చూడడానికి 3:30కి వెళ్తున్నాము. ఏ పక్కకెళ్ళి నార్మల్గానే వెళ్తున్నాము. ఈ వ్యాన్ వచ్చి నా పిల్లగాన్ని పొట్టున పెట్టుకుంది. చచ్చిపోయినా కూడా వీళ్ళు ఒక్కరు కూడా వస్తలేరు. వీళ్ళు మూసుకుంటూ వెళ్ళిపోయిండ్రు. నాకు న్యాయం జరుగుతలేదు. నా పిల్లగాడు చచ్చిపోయిండు. ఇప్పటికీ కూడా నా పిల్లగాన్ని నేను తెచ్చుకోలేను. ఇదేం పరిస్థితి? నాకు న్యాయం కావాలి. ఇది మూతపడాలి. ఎన్ని ఉన్నాయి అన్ని మూత పడలే. నాకు మాత్రం నా ప్రాణం ఇస్తే ఇయ్యండి, నా కొడుకుని తెచ్చిస్తామంటే తెచ్చియండి. ఇంకొక కడుపు కోత ఇంకొక తల్లి కొద్దు, ఇంకొక తల్లి కొద్దు. ఇంతసేపు అయింది, నా బాధ వాళ్ళకి అర్థమైతలేదు. నా పిల్లగాడు గాంధీ హాస్పిటల్లో
లేకపోతే ఇళ్ళనే బొంద పెడదాం.
చచ్చిపోయిండు. ఇంకా కూడా నేను తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నా, తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నా అంటే ఇది ఈ కాలం కాదు, నాకు అయ్యే బాధ ఈ కాలం కాదు.
ఇళ్ళనే బొక్క తీసి రిలయన్స్ ఇళ్ళనే బొంద పెడదాం.
తాత వెనకటి తాతల కాలంలో ఫోన్లు టీవీలు ఏవి లేకుండే కదా సార్.
ఇది పట్టుకోండి.
ఒక ప్రాణం పోయింది, ఇంకొక ప్రాణం పొట్టున పెట్టుకుంటున్నారు వాళ్ళు, ఇంకా కూడా తెప్పించుకుంటలేరు.
ఇంకొక ప్రాణం పోనీయమమ్మా,
అంటే మనం నేను ఈ కాలంలో ఈ కాలంలో అంటే పేదదాన్ని అనుకో, నాకు న్యాయం చేస్తలేరా?
ఇంకొక ప్రాణం పోనీయం Alwal.
పేదదాన్ని న్యాయం చేస్తలేరా? ఉన్నోళ్ళకే న్యాయం చేస్తారా? ఒక పేద బిడ్డకి న్యాయం చేయరా? నిన్న 3:30 నా పిల్లగాడు చచ్చిపోతే ఇంకా వాళ్ళు రారు, ఆ యజమాని రాదు. ఇంకొక ప్రాణం పోతుందా? ఇంకొక ప్రాణం పొట్టలో పెట్టుకుంటారా యజమాని? న్యాయం జరగదా? పేదోళ్ళకి న్యాయం జరగదంటే చెప్పండి. న్యాయం జరగకపోతే ఇప్పుడే నా పిల్లగాడు పెట్టుకుని చచ్చిపోతా. ఇంకా కూడా వాడు వస్తలేడు, వాడు ఓనర్ వస్తలేడు. వానికి అసలు వానికి పిల్లగాడు లేరా? పిల్లలు లేరా?
hyderabad.
నా బాబు పోయిండు పోయిండు, ఆయన లేపుకుంటే ఎట్లనో బతుకుతాం కదా.